One thing everyone should remember is that it all started with the rape and murder of a lady professor.
देश भर में छात्रों का आंदोलन जोर पकड़ रहा है। हम देख सकते हैं कि विभिन्न राज्यों के अधिक से अधिक छात्र संघ इस आंदोलन में शामिल हो रहे हैं और दिन भर दिन लोगों का ध्यान आकर्षित कर रहे हैं।
We are at the Central University of Ramanagara where the police riots happened.
We are student of law, but we don't know what is the hell is happening here.
రాష్ట్రంలో మొదలైనటువంటి విద్యార్థుల నిరసనలు దేశం మొత్తం వ్యాపించాయి.
Students from various IITs, IIMs, many other top universities took to the street today to mark their protest against the police atrocities that happened in Ramnagar.
ఈ వీడియో చూసే వాళ్ళకి నాదొకటే విన్నపం, పట్టు పగలు మా క్యాంపస్ లోకి వచ్చి మా మీద దాడి చేయడానికి ఈ పోలీసులకి ధైర్యం వచ్చిందంటే మీరు ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, These bad cops will come for you. Because stop violence is a nonsense.
వాళ్ళిప్పుడు పోగొట్టుకున్నది వాళ్ళ టీచర్ని. I think everyone watching this should stand by those.
మనకిప్పుడు దొరికిన రిపోర్ట్స్ ప్రకారం ఈ కేసుకి ప్రభుత్వానికి సంబంధం ఉంది. చీఫ్ సెక్రటరీ డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి రామ్నగర పోలీసుల మీద అసంతృప్తి తెలియజేశారు.
See, I have informed DGP of the concerned state about the current situation. మన స్టూడెంట్స్ రక్షణ కోసం మనమే బాధ్యత వహించాలి.
సార్, ఈ విచారణ కమిటీలో ఏమైనా మార్పు ఉంటుందా?
దాని గురించి స్టేటే డిస్కస్ చేయాలి. మనకున్న కన్సర్న్ మనం తెలియచేసాం, అంతే. Sorry, no more questions please.
చూడు, నా రెవెన్యూ రికవరీ కేసు ఉంది కదా, దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నా మాటిని రెవెన్యూ సెక్రటరీని కలు.
తెలుసు సార్, కానీ హోమ్ మినిస్టర్ అయిన మీరు రికమెండ్ చేస్తేనే త్వరగా పని అవుతుంది.
వసంతన్, నేను ఆల్రెడీ ఎన్నో చెప్పాను. ఇలాంటి విషయాల్లో పర్సనల్ రిలేషన్షిప్ పెద్ద మ్యాటరే కాదు. Please you go and meet the revenue secretary. Okay
sir? Investigation lead చేయడానికి హోమ్ సెక్రటరీ తయారు చేసిన షార్ట్ లిస్ట్ ఇది.
ఇదా?
అవును సార్.
ఇవ్వు, పెన్ ఇవ్వు. Sajjan Kumar, assistant commissioner, Ramanagara.
Okay,
thank you sir.
You don't need to worry about him sir. లాంగ్వేజ్లోనే marks కొంచెం తక్కువ వచ్చాయి, పర్వాలేదు. He will make up in the next exam. Okay?
Okay ma'am.
Good boy.
Wife పోయిన తర్వాత వీడి విషయంలో శ్రద్ధ తీసుకోలేకపోతున్నాను.
Oh Sridev, next time you have to score 90% marks. Okay?
Sure ma'am, I will try my best.
పర్వాలేదు sir, you attend the call.
Thank you.
Okay.
Hello sir.
Sridev, నాన్నగారు చెప్పింది విన్నావు కదా? Next exam ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి.
Yes sir.
Okay? Good good.
I will definitely score.
Sir.
विद्यार्थी के प्रति यहाँ जो पुलिस का अत्याचार हुआ है उसके ऐसे यहाँ प्रोटेस्ट चल रहा है। हमें खबर मिली है कि आज नई इन्वेस्टिगेशन टीम चार्ज किया है, बाकी पुलिस आ रही है। देखते हैं इस पे उनकी क्या राय है।
తప్పకండి, తప్పకండి.
Sir, Denzil ASI. Sir, we have been assigned to assist you, sir.
Sir, situation బాగా క్రిటికల్గా ఉంది sir. They are not letting us to go in sir. Sir, extra force కోసం రిక్వెస్ట్ చేశాం sir, and they are on the way.
ఎందుకు?
అది కాదు సార్, వీళ్ళు కంట్రోల్ అవ్వట్లేదు.
చదువుకునే పిల్లలు, తాలిబన్లు కాదు. నేను ఇక్కడికి వచ్చింది మా అబ్బాయి అడ్మిషన్ కోసం కాదు, డిపార్ట్మెంట్ చెప్తే వచ్చాను. నష్టం జరిగింది నాకు, నా డిపార్ట్మెంట్కి కాదు, మీ అందరికీ జరిగింది. ఈ కేసుని విచారించినా చేయకపోయినా డిపార్ట్మెంట్ నాకు శాలరీ ఇస్తుంది. బట్ అయితే కొంతమంది ఆఫీసర్లు కాకి డ్రెస్ ఊరికే వేసుకోవడం లేదు, న్యాయాన్ని కాపాడడానికి.
కాకి డ్రెస్, ఈ కాకి డ్రెస్ వల్లే సార్ మా అందరికీ ఇలా గాయాలయ్యాయి. ఏంటి, మీరు న్యాయాన్ని కాపాడతారా?
న్యాయాన్ని కాపాడడానికే డిపార్ట్మెంట్ మమ్మల్ని అసైన్ చేసింది. But for that we need your support. I believe it's a yes.
Sir sir sir, एक मिनट सर। हमारे वाइस चांसलर का आदेश है कि आपको अंदर ना जाने दिया जाए।
నిన్న లోపలికి వచ్చిన వాళ్ళు పోలీసులు కారా? ఇది గవర్నర్ ఇచ్చిన ఆర్డర్, కాలేజ్ క్యాంపస్లోకి వెళ్ళడానికి పర్మిషన్.
क्या?
వైస్ ఛాన్సలర్ కా బాప్ కా చిట్టి హై, తు పడ్.
Sir, I'm sorry to say this, students అనుకోకుండా గొడవ చేశారు సార్.
ఈ లైబ్రరీకి ఎవరెవరు వచ్చారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కావాలి.
మీకే కనపడుతుంది కదా, చూడండి.
వాళ్ళ పేరు, ఐడి కార్డ్, ఇంకా అన్ని వివరంగా ఉండాలి.
మా కళ్ళ ముందే పోలీసులు స్టూడెంట్స్ని కొట్టారు.
త్వరగా ఇవ్వండి.
అందుకే సార్ మేము దీని గురించి చెప్తున్నాం.
షూర్ మేడం, లైబ్రరీలో సీసీటీవీలన్నీ పనిచేస్తున్నాయి కదా?
వర్క్ చేస్తున్నాయి సార్.
వాటి ఫుటేజెస్ మాకు కావాలి మేడం.
ఓకే సార్, ఫుటేజెస్ మాత్రం కాదు, పోలీసులు ఏమేం చేశారని ఎవిడెన్స్ కూడా ఉంది.
షూర్, ఓకే
అది చాలు కదా.
చంపడానికా సార్?
అన్నీ
చంపడానికి ఆ రోజు క్యాంపస్లోకి వచ్చింది?
మాకు ఎంతో ఉపయోగపడుతుంది.
సార్, మాకు ఒక నమ్మకం ఉండేది. ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు తోడుగా ఉంటారనుకున్నాం. ఈ యూనిఫామ్ మీద మాకు నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు పోలీసుల పేరు వింటేనే భయం వేస్తోంది. Sir, we are not anti nationals, not criminals, we are just students. Sir, హత్య చేయాలన్న ఉద్దేశం లేకపోతే ఎందుకు 4 ఏళ్ల క్రితమే ఎక్స్పైరీ అయిన టియర్ గ్యాస్ని ఆ రోజు ఉపయోగించాలి?
ఏ, అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎక్కువగా మాట్లాడకు.
రా.
సార్.
నేను మాట్లాడుతున్నానుగా.
Sorry sir.
Murthy
sir.
స్టేట్మెంట్లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు.
Okay sir.
డీటెయిల్డ్గా స్టేట్మెంట్ ఇవ్వండి.
Okay sir.
సరే
Sir.
Sir, ఆ అమ్మాయి చెప్పిన స్టేట్మెంట్ని అలాగే.
Hello.
ఆ రోజు ఉదయం యాజ్ యూజువల్ కాలేజ్కి వెళ్ళాను. తర్వాత రాత్రి 10 గంటలప్పుడు ఫోన్ చేసింది. తను అప్పుడప్పుడు లేటుగానే వస్తుంది.
ఫారిన్ యూనివర్సిటీలో పోస్టాక్ స్కాలర్షిప్ తనకొచ్చింది. మేమెంతో చెప్పి చూసాం, మా మాట వినకుండా. Some opportunities doesn't knock twice. అది యూకే. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో.
న్యూ ఫీలే కదమ్మా, ఉన్నది ఒకే ఒక లైఫ్, దాన్ని మనం ఇక్కడే అనుభవిస్తే బాగుంటుంది.
She loved teaching sir. She loved her students. She loved her campus.
అదేం లేదు ఉమా, తను స్టూడెంట్స్ని విడిచిపెట్టి ఉండలేదు. గొప్ప సభ మ్యామ్. స్టూడెంట్స్కి నేర్పించడానికి ఇంకా ఎవరు లేరా ఏంటమ్మా?
సర్లే పోవే, కావాలంటే చూడు. My students will be my signature.
కానీ ఇప్పుడు ఏమైంది సార్? తను చనిపోయింది. ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమేగా. ఓడిపోయింది సార్. తను ఓడిపోతుందని మేము అనుకోలేదు. ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్ హెడ్ మిస్టర్స్ నేను. కానీ ఈరోజు మాకంటూ ఎవ్వరూ లేరు. తనకి
కాస్త మంచినీళ్ళు. 30 రోజులు, 30 రోజుల్లో ఈ దారుణం చేసిన వాళ్ళని మీ ముందు నిలబెడతాను.